హాయ్, హలో, నమస్తే, welcome to easy cooking show. Friends, ఈరోజు గుత్తి వంకాయ టైప్లో ఈ దొండకాయ గ్రేవీ చేసుకుందాము. చాలా బాగుంటుంది. దీనికి ఏం లేదు, పల్లీలు, నువ్వులు, ఒక నాలుగైదు చింతపండు రెక్కలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, పావు కిలో దొండకాయలు, ఒక ఉల్లిపాయ, అంతే. దొండకాయను ప్లస్ గుర్తు పెట్టుకోవాలండి నా కత్తితోటి. చూడండి, ఇలా సరిపోతుందండి. మంచిగా అన్నీ అట్లే పెట్టుకోవాలండి, ప్లస్ గుర్తు పెట్టుకోవాలి. సేమ్ మన గుత్తి వంకాయ తింటే ఎంత టేస్ట్ ఉంటుందో ఇంకా అంతకంటే ఇంకా బాగానే ఉంటుందండి. సో ట్రై చేయండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు, ఒక ట్వంటీ గ్రామ్స్ నువ్వులు, చిన్న కొబ్బరి ముక్క ఇవి వేయించుకోవాలండి. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న కొబ్బరి వేసుకోవాలి. ఈ కొబ్బరి పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నప్పుడు స్లిమ్లో పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎందుకంటే అవి చిట్లి బయటపడుతుంటాయి, మాడనివ్వద్దు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత వీటిని కాసేపు చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఉల్లిపాయ నాలుగు ముక్కలు కోసేసి అందులో వేసుకోవాలి. తర్వాత చింతపండు ఏదైతే ఉందో అది వేసుకోవాలి. అందులోనే ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలండి. తర్వాత ఒక టీ స్పూన్ నిండా ఉప్పు వేసుకోవాలి. చివరిలో మనం కర్రీ చేసిన తర్వాత ఉప్పు తక్కువ ఉంటే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాకు సరిపోతుంది అది ఉప్పు. ఒక రెండు స్పూన్ల నూనె కడాయి పెట్టేసి కొద్దిగా వే వేడైన తర్వాత ఏదైతే దొండకాయ మనం ప్లస్ గుర్తు కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసుకోవాలి. ఇందులో మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే పైన కలర్ వస్తుంది, లోపల పచ్చిగా ఉంటాయి. లో ఫ్లేమ్ అయితే సరిగా వేగాయి.
అంతే అండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే కరెక్ట్గా సెట్ అవుతాయి. మధ్య మధ్య కలుపుతుండాలి. మొత్తం మంచిగా వేగుతాయి కలుపుతుంటే. వన్ సైడ్ వేగి వన్ సైడ్ వేయకుండా ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలండి. మిగతా మొత్తం కూడా మంచిగా వేగుతాయి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత స్టార్టింగ్లో వేసుకుంటే ఏంటంటే ఉప్పు మాడిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. కట్ చేసి చూసుకుంటే తెలిసిపోతుంది మనకి. ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఓకేనండి, దాదాపు ఒక నైంటీ పర్సెంట్ ఉడికింది. నైంటీ పర్సెంట్ ఉడికింది కాబట్టి ఇప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాము. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి వేసేయాలి. ఇప్పుడు ఏదైతే ఆయిల్ మనం ఫస్ట్ ఫస్ట్ పోసామో అది అట్లే సరిపోదు, అదే సరిపోతుందండి, మళ్ళీ పోయాల్సిన అవసరం లేదు. దొండకాయలు మగ్గగానే అల్లం వెల్లుల్లి వేసి వే వేయించాలి. అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ వేయగానే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కొద్దిగా కలిసిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం మిక్సీ చేసి పెట్టుకున్నామో పేస్ట్, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొద్ది ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట.
ఇప్పుడు ఏదైతే గ్రేవీ గురించి ఆ పేస్ట్ వేసి కలిపినామో అది మంచిగా ఉడుకుతుంది. ఆ పల్లీలు నువ్వులు వాటి పచ్చితనం పోయి కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిందంటే దాదాపు ఉడికినట్టే. ఒకసారి ఉప్పు టేస్ట్ చేసుకోండి. ఉప్పు టేస్ట్ చేసుకొని సెట్ చేసుకోండి. చూడండి, దొండకాయ హండ్రెడ్ పర్సెంట్ ఉడికింది మంచిగా నీట్గా. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అట్లా ఉడికింది. ఇంతేనండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని కలిపి ఒక్క నిమిషం ఉంచి దించేయాలండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. వీడియో చూసినందుకు thanks అండి. చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసుకోండి ఇలా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రిచ్ వంటకం అండి.